మీరే ప్రభువా మరి కుటుంబాన్ని నీ మాటల ద్వారా బలపరచండి నాయన. యేసయ్యా, ఈ కార్యక్రమం ఆది నుండి చివరి వరకు అధ్యక్షత వహించి నాయన, ఇదిగో దాస్ బాబాయి గారు మరి అమ్మగారిని కూడా సకాలంలో మా మధ్యకు తీసుకొచ్చారు నాయన. నీ దాసులు దూర ప్రాంతాల్లో కూడా నీ పరిచర్య చేస్తుండగా ఇంకనూ మరి ఎక్కువగా వాడుకో ప్రభా, మంచి ఆరోగ్యాలు ఇచ్చి నడిపించండి. మీరే ప్రభా ఈ కార్యక్రమం ఆది నుండి చివరి వరకు మహిమ నాయన జరిగించుకోమని యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, మరి మన మధ్య దైవజనులు దాస్ బాబాయి గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మరి నడిపించవలసిందిగా మా దైవజనులు మరి ఆయన ఉద్యోగరీత్యా మరి సెలవు లేని కారణాన డ్యూటీకి వెళ్ళారు. దైవజనులకు ఈ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా మరి దాస్ బాబాయి గారికి సమయాన్ని అర్పిస్తున్నాం.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క స్థలానికి నడిపించిన దేవాదేవునికి వందనాలు. అలాగే ఈ కుటుంబ సభ్యులకు మరి ప్రత్యేకమైన వందనాలు. అలాగే ప్రత్యేకంగా స్థానిక సంఘ కాపరులు, దేవుని సేవకురాలు మరి అమ్మగారికి మరి ప్రత్యేక వందనాలు. అలాగే ఈ సమయంలో మరి యొక్క దిన కార్యక్రమం ఈ పల్లా చంటి వారి యొక్క ఆదరణ కూడిక కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించుకుందాం. ఈ సమయంలో మన మధ్యకు స్థానిక సంఘ సేవకులు నెహెమ్యా రెడ్డి గారు మన మధ్య ఉన్నారు. వారు వేదిక మీద రావాలని తెలియజేస్తా ఉన్నాం. సేవకుల కొరకు ప్రత్యేకంగా ఇక్కడ సీట్లు ఉన్నాయి కనుక విషయాన్ని గమనించాలి. ఒకవేళ ఎవరైనా సేవకులు వస్తే నాకు ముందుగా తెలియపరిచినట్లయితే వారిని గుర్తించడం జరుగుతూ ఉంటుంది. ఓకే, మంచిది. ఈ సమయంలో ఈ యొక్క కార్యక్రమం ముందు కొనసాగించుకుందాం. పాటలు పాడుకొని దేవుని మహిమపరుద్దాం. సంఘ బిడ్డలు లేక కుటుంబ సభ్యులు ఈ సమయంలో మన మధ్య మరి జోసెఫ్ ఉన్నాడు, అలాగే బేబీ గారు ఉన్నారు. కనుక ఈ సమయంలో కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. పాటలు పాడగలిగే తలంతు కలిగిన ప్రతి ఒక్కరు కూడా వచ్చి మరి ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకోవాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తా ఉన్నాను.
జుంటె తేనె ధారల కన్నా మధురమైనది, మంచి ముత్యాల కన్నా విలువైనది, బంధువుల కన్నా బహు విలువైన ప్రేమ, స్నేహితుల కన్నా మరి శ్రేష్టమైన ప్రేమ, బంధువుల కన్నా బహు విలువైన ప్రేమ, స్నేహితుల కన్నా మరి శ్రేష్టమైన ప్రేమ, బలమైన ప్రేమ నిన్ను వీడని ప్రేమ, బలమైన ప్రేమ నిన్ను వీడని ప్రేమ, సిలువ ప్రేమ కలువరి ప్రేమ, సిలువ ప్రేమ కలువరి ప్రేమ, జుంటె తేనె ధారల కన్నా మధురమైనది, మంచి ముత్యాల కన్నా విలువైనది, జుంటె తేనె ధరల కన్నా మధురమైనది, మంచి ముత్యాల కన్నా విలువైనది, ధన ధాన్యాల కన్నా ధన్యమైన ప్రేమ, రత్నరాసుల కన్నా రమ్యమైన ప్రేమ, ధన ధాన్యాల కన్నా ధన్యమైన ప్రేమ, రత్నరాసుల కన్నా రమ్యమైన ప్రేమ, విలువైన ప్రేమ రక్తమిచ్చిన ప్రేమ, విలువైన ప్రేమ రక్తమిచ్చిన ప్రేమ, సిలువ ప్రేమ కలువరి ప్రేమ, సిలువ ప్రేమ కలువరి ప్రేమ, జుంటె తేనె ధరల కన్నా మధురమైనది, మంచి ముత్యాల కన్నా విలువైనది, జుంటె తేనె ధరల కన్నా మధురమైనది, మంచి ముత్యాల కన్నా విలువైనది. పర్వతాలు తొలగిన తొలగిపోని ప్రేమ, శాశ్వత కాలం నిన్ను ప్రేమించు ప్రేమ, పర్వతాలు తొలగిన తొలగిపోని ప్రేమ, శాశ్వత కాలం నిన్ను ప్రేమించు ప్రేమ, సిలువ ప్రేమ కలువరి ప్రేమ, సిలువ ప్రేమ కలువరి ప్రేమ, సిలువ ప్రేమ కలువరి ప్రేమ. హల్లెలూయా.
రాజా రాజా నా యేసు రాజా, నిన్ను నేను ఆరాధింతున్.
రాజా రాజా నా యేసు రాజా, నిన్ను నేను ఆరాధింతున్, నిన్ను నేను ఆరాధింతున్, నిన్ను నేను ఆరాధింతున్, నిన్ను నేను ఆరాధింతున్, నిన్ను నేను ఆరాధింతున్. రాజా రాజా నా యేసు రాజా, నిన్ను నేను ఆరాధింతున్. ఉన్నవాడా ఓదార్చువాడా, నా కన్నీటిని తుడిచేవాడా, ఉన్నవాడా ఓదార్చువాడా, నా కన్నీటిని తుడిచేవాడా, అద్వితీయ ఆత్మదేవారాధన, అద్వితీయ సత్యదేవారాధన, అద్వితీయ ఆత్మదేవారాధన, అద్వితీయ సత్యదేవ ఆరాధన. రాజా రాజా నా యేసు రాజా, నిన్ను నేను ఆరాధింతున్. ఆరాధ్యుడా అతి కాంక్షణీయుడా, నీ ప్రేమ నాపై చూపేవాడా, ఆరాధ్యుడా అతి కాంక్షణీయుడా, నీ ప్రేమ నాపై చూపేవాడా, అద్వితీయ ఆత్మదేవారాధన, అద్వితీయ సత్యదేవారాధన, అద్వితీయ ఆత్మదేవారాధన, అద్వితీయ సత్యదేవారాధన. రాజా రాజా నా యేసు రాజా, నిన్ను నేను ఆరాధింతున్. రాజా రాజా నా యేసు రాజా, నిన్ను నేను ఆరాధింతున్, నిన్ను నేను ఆరాధింతున్, నిన్ను నేను ఆరాధింతున్, నిన్ను నేను ఆరాధింతున్, నిన్ను నేను ఆరాధింతున్. అద్వితీయ ఆత్మదేవారాధన, అద్వితీయ సత్యదేవారాధన, అద్వితీయ ఆత్మదేవారాధన, అద్వితీయ సత్యదేవారాధన. హల్లెలూయా. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నే ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ, నే ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిట్లో నన్ను దాచుకున్న ప్రేమ. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. నేను మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, నేను విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేను మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, నేను విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నే పడిపోతుంటే పట్టుకున్న ప్రేమ, తన కృపలో నన్ను దాచుకున్న ప్రేమ, నే పడిపోతుంటే పట్టుకున్న ప్రేమ, తన కృపలో నన్ను దాచుకున్న ప్రేమ.
యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. నేను పుట్టక ముందే నన్ను ఎన్నుకున్న ప్రేమ, నేను ఎరుగక ముందే ఏర్పరచుకున్న ప్రేమ, నేను పుట్టక ముందే నన్ను ఎన్నుకున్న ప్రేమ, నేను ఎరుగక ముందే ఏర్పరచుకున్న ప్రేమ, తన అరచేతుల్లో చెక్కుకున్న ప్రేమ, ఎదలోతుల్లో నన్ను దాచుకున్న ప్రేమ, తన అరచేతుల్లో చెక్కుకున్న ప్రేమ, ఎదలోతుల్లో నన్ను దాచుకున్న ప్రేమ. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. హల్లెలూయా.
గాక. హల్లెలూయా. చక్కగా పాటలు పాడి వినిపించిన మరి బిడ్డలకు ప్రత్యేకమైన ఆశీస్సులు తెలియజేస్తున్నాం.